హాయ్! హలో! మేమిప్పుడు శింగణాపూర్, శని శింగణాపూర్‌కి వెళ్ళే దారిలో ఉన్నాము. అంటే షిరిడి నుంచి శని శింగణాపూర్ వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో, దారిలో ఈ ఉయ్యాల పక్కనే యాక్చువల్లీ చెరుకు రసం కోసం ఆగాము. ఈ ఉయ్యాలను చూసి పాత జ్ఞాపకాలు, చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చాయి. సో, కాసేపు అట్లా ఎంజాయ్ చేసి, అదిగోండి అక్కడ చెరుకు రసం చేస్తున్నారు. చూసేద్దామా? ఆగండి. Let me get down. నేను మీకు చూపిస్తాను. రండి రండి. కన్నికా జ్యూస్ అది చూపిస్తాను. ఎలా చేస్తున్నారో, ఎంత అథెంటిక్ వేలో చేస్తున్నారో చూపిస్తాను మీకు. ఇప్పుడు చూసారంటే అక్కడికి వెళ్ళి ఇదిగో చూసారా, అక్కడ ఒక ఎద్దు తిరుగుతూ ఉంటే ఆ జ్యూస్ తీస్తారన్నమాట. ఇక్కడ ఎక్కడా కూడా మీకు షిరిడి షింగనాపూర్ దారిలో ఎక్కడా కూడా మీకు మెషిన్‌లో వచ్చే జ్యూస్ ఉండదన్నమాట. ఆ రెండు చెక్కల మధ్య నుంచి ఆ జ్యూస్ వస్తుంటే దానికి ఒక స్పెషల్ టేస్ట్ ఉంటుంది. అందుకే ఇక్కడ వాళ్ళు ఎవరు కూడా మెషిన్స్ యూజ్ చేయరట. ఇది చాలా authentic way of doing juice అన్నమాట. మా చిన్నప్పుడు ఇలా ఉండేవి.